Pendota Mataku స్వాగతం. ఈ సంవత్సరము వర్షాలు మెండుగా పడుతున్నాయి. ఎందుకో తెలియదు కానీ చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, ప్రాజెక్టులు అన్నీ కూడా నిండు కుండలాగా ఉండి ప్రవాహాన్ని సముద్రం వైపు పయనిస్తూనే ఉన్నాయి. ఇలా జరగడము ఈ మధ్యలో చాలా రోజుల నుంచి జరగని విషయం ఇది. ఇలా వర్షాలతో నిండుగా మనకు చెరువు ఉన్నట్టయితే చూడడానికి ఆనందం, ఆహ్లాదం. అలాగే చెరువులు కానీ మత్తళ్ళు దుంకుతూ ఉంటే ఎంత బాగున్నాయో చూడండి. దాదాపుగా 200-300 గజాల పొడవుగా చెరువుకు మత్తడి పడుతూ కొన్ని రోజుల నుంచి, ఇలా ఒక్కరోజు కాదండి, కొన్ని రోజుల నుంచి మత్తడి పడుతూ ఉంది. ఎంత సంతోషాన్ని ఇస్తున్నారో ఆలోచన చేయండి. దగ్గరగా ఉన్న చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు, చెక్ డ్యామ్లు అన్నీ కూడా నిండు కుండలాగా ఉండి చినుకు పడితే చాలు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా దూకి భూమిపై ప్రవహిస్తూ పోతూనే ఉంటున్నాయి. చూడండి ఎంత మంచి గలగల శబ్దాలు, ప్రకృతి రమణీయ దృశ్యాలు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకోవచ్చు. చెరువు కూడా ఎంత నిండు కుండలాగా ఉందో చూడండి. చెరువు ఎంత నిండుగా, పైన ఆకాశం ఎలాగుందో చెరువు కూడా అలాగే ఉంది. సేమ్ మధ్యలో పచ్చదనం, గుట్టలు, కొండలు, చెట్లు, చేమలు, అడవి, ఊర్లు, కింద మీద ఒకే తీరుగా నీలాకాశం ఇలా బాగుంది చూడండి. నీళ్ళు కూడా ఎంత స్వచ్ఛందంగా ఉన్నాయో చూడండి. ఆ స్వచ్ఛమైన నీరు నిండగానే ఎలా కింది వైపు ప్రవహిస్తున్నాయో చూడండి. ప్రతి చెరువుకు రెండు మత్తళ్ళు ఉంటాయి. ఒకటి పై భాగంలో ఉన్నది, ఒకటి కింది భాగంలో ఉంటుంది. కింది భాగంలో ఎంత ఉధృతిగా తమ నీరును పంపిస్తున్నారు చూడండి.
చూడండి, గల్ల గల్లమని జల జలమని పారుతూ ఉంటే కొందరు నీళ్లు కడుక్కోవాలని చూడండి. మత్తడి పైనుంచి 2-3 మెట్లు దూకుతూ చిన్న పిల్లవాని బోసి నవ్వుల్లాగా పాల నురగల లాగా ఆగకుండా అంత ఉధృతిగా ప్రవహిస్తున్న జలధారలను చూడండి. ఎక్కడో పోయి చూసే కంటే దగ్గరలో ఉన్న ఇలాంటి జలపాతాలు, ఇలాంటి చెరువు మత్తడులు, ఇలాంటి చెక్ డ్యాముల మత్తడులు మనం చూసినట్టయితే ఎంత బాగుంటుందో చూడండి.
కార్య సాధకులు ఎలాగైతే తమ గమ్యాన్ని చేరే వరకు ఆగరో, అలాగే జలం కూడా చెరువులో నుండి బయలుదేరిన జలం వాగై, వంకై, నదై ఎలా ప్రవహిస్తుంది చూడండి. ఆగడం అన్నది లేదు, వెనుకకు చూడమన్నది లేదు, ఎంత దూరం వచ్చామో అనే ఆయాస ప్రయాసం లేవు. కొంగలు చూడండి తమ ఆహారం గురించి ఎలా వేటేస్తున్నాయో. మనం కూడా అలాగే అందానికై, ఆహ్లాదానికై, ఉత్సాహానికై మనము ఎందుకు తిరగకూడదు? ఆ జలపక్షులు, చేపలు ఎదురెప్తూ అవి ఆనందిస్తుంటాయి, పక్షులు ఆహారం తీసుకుంటూ అవి ఆనందిస్తుంటాయి. మనమే ఏ నాగార్జున సాగరు, ఏ నిజాం సాగరు, ఏ శ్రీశైలం ప్రాజెక్టు ఎన్నో గేట్లు విడిచిపెడితే వచ్చే నీటిని చూడడానికి ఆగ మేఘాల మీద వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి చూస్తాము. దగ్గరనే అడుగు కదిపితే చాలు మన దగ్గర ఉన్న ఇలాంటి జలపాతాలను కానీ వాగు వంకలను కానీ చూడలేకపోవటం మనకు పరిపాటే. అయినా చూడటం అనేది కళ. ఆ కళను మనము పట్టిపుచ్చుకుంటే ఎంతో బాగుంటుందని Pendota Mata ద్వారా తెలియజేస్తున్నాను. ప్రకృతి రమణీయ దృశ్యాలను చూస్తూ ఉంటే మనసు ఉల్లాసంగా నెమలిలాగా లోపల గెంతులేస్తుందండి. అలా గెంతులు వేసిన వారికి ఎంత సంతోషం అవుతుందో చూడండి. ప్రకృతిలో తదాత్మ్యం కావడము, కలిసిపోవటము. మన మహానుభావులందరూ కూడా ప్రకృతిలో లీనం కండి, ప్రకృతికి దగ్గరగా ఉండండి, మీ ఆయురారోగ్యాలు పెరగడం ఖాయము. ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా మీరు ఉంటూ ఇతరులను ఉంచే ప్రయత్నం చేస్తారు అనేది ప్రకృతి యొక్క సహజం. ఆ చెట్టు, ఈ జలము, ఆ వాయువు, ఆ ఆకాశము, భూమి ఇవన్నీ కూడా మనకు పంచభూతాలుగా ఉండి మన ఆనందానికి అహర్నిశలు తోడుంటాయి. వాటిని మనం పట్టించుకోవడం లేదు. వాటిని కనీసం కృతజ్ఞతలు కాదు కదా, పలకరించే నాదుడే లేకుండా పోతున్నాడు. ఎందుకంటే మునులు, ఋషులు, తపస్సులు, దేవతలు అందరూ కూడా ఈ పంచభూతాలతో స్నేహం చేసి తాము అనుకున్నది సాధించి ప్రజలకు, భక్తులకు సేవలు చేసి సహాయాన్ని అందించి ఆదుకున్న మహానుభావులు వారంతా.
చూస్తే ఏమొస్తుంది అనకండి, చూస్తేనే కదా అన్నీ తెలిసేటివి, వింటేనే కదా మనకి జ్ఞానం వచ్చేది, చదివితేనే కదా, రాస్తేనే కదా, సృజన వెలువడితేనే కదా. ఇలా ఒకటి చూడడం ద్వారా మనకు ఎన్నో లాభాలు ఉంటాయి. మొదట చూడండి, తర్వాత వినండి, తర్వాత రాయండి, తర్వాత చెప్పండి, తర్వాత ప్రసారం చేయండి. ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒక్క విత్తనం పెడితే చెట్టు పెరిగి కొమ్మలు, రెమ్మలు, మొదలు, పూలు, పండ్లు, ఫలాలు, ఔషధాలు ఇలా ఎన్నెన్నో ఇస్తుంటాయి. అలాగే చూడడం అనే ఒక్క కన్ను మనకు ఉన్నట్టయితే ఇవన్నీ కూడా సాధ్యమే అని నేను చెప్తూ ఉంటాను. అలాగే మహర్షులు కూడా చెప్పిన వాస్తవం కాబట్టి చూడండి, చూడండి. Pendota Mataకు మీరందరూ వీక్షించినందుకు మీరు షేర్ చేయండి, ఇలాంటి వాటిని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ కండి అని మొదటిసారిగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబర్లు అయితే నేను ఇంకా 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 ఇలా ప్రకృతి దృశ్యాలను మీ ముందుకు తెస్తాను. ప్రకృతి ప్రథమం, ద్వితీయం సృజనాత్మకత. వాళ్ళు రాసిన కవులు రాసిన పుస్తకాలను కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ దాని కృతజ్ఞతలు, ధన్యవాదాలు.